హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఇదిగోండి సింహాచలం sampenga అండి, చాలా బాగుంది. దీనిలో నాలుగు రకాల సంపెంగలు ఉంటాయని చెప్పారు. కానీ నాకు ఫ్లవరింగ్ ఉన్నదే ఇది కరెక్ట్గా మనకు తెలుస్తుంది కదా అని చెప్పి నేను ఇది తీసుకున్నాను అనమాట. ఒకటి yellow sampenga, ఇంకొకటి ఏమో తెల్ల sampenga, ఇంకోటి పచ్చ sampenga, ఇంకేవో చెప్పారండి. ఇది మాత్రం సింహాచల sampenga అని నాకు మామూలుగా తెలుసు కదా మనందరికీ. దీనికి ఫ్లవరింగ్ ఉందని ఇది ఒక్కటే తీసుకున్నాను. నెక్స్ట్ టైము flowers ఏవి ఉంటే అవి తీసుకుందామని, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతున్నామండి. వాళ్ళు ఏదో చెప్తారు, మనం తీసుకొస్తున్నాము. కానీ చాలా బాగున్నాయండి నర్సరీలో మాత్రం మొక్కలు, చాలా మంచిగా అనిపించింది. చాలా సువాసనలు వెదజల్లుతుందండి ఇది. మనకి నైట్ విచ్చుద్ది, మార్నింగ్ వెళ్ళేటికి బాగా ఫ్లవరింగ్ ఇట్లా ఊడిపోతుంది. కాకపోతే మనకి చెట్టు మీద నిలవ ఉండవు పువ్వులు, విచ్చిన తెల్లారి ఒక రోజు ఉంటాయి, నెక్స్ట్ డే మొత్తం అన్నీ రాలిపోతాయి అన్నమాట. చూడండి, అది ఆ కవర్లో పెట్టించారు. దాదాపు ఒక మీటర్ హైట్ ఉందండి. ఫ్లవరింగ్ మాత్రం చాలా బాగుంది. ఒక పది పూలు దాకా ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయన్నమాట. సరే చాలా బాగుంది, ఫ్లవరింగ్ కూడా ఉందని చెప్పి తీసుకొచ్చాను. ఎండలు ఎక్కువ ఉంటానా రీపాటింగ్ చేయలేకపోయాను. కొంచెం ఎండ తగ్గిన రోజు, కూల్ అయిన రోజు రీపాటింగ్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఎంతైనా వాళ్ళ దగ్గర ఉన్న కవర్లో ఉన్న పువ్వులకి మనం పెంచిన దానికి వేరియేషన్స్ వస్తాయన్నమాట. వాళ్ళు మొత్తం మొక్కల మధ్యలో పెడతారు, రోజు వాటరింగ్ చేస్తూ ఉంటారు. కొంచెం ఎండ తగ్గిన తర్వాత మళ్ళీ రీపాటింగ్ చేసి ఒక వీడియో చేస్తానండి. చాలా బాగుంది అనుకుంటున్నాను. మీకు కూడా sampenga పూల గురించి ఏమైనా తెలిసి ఉంటే మాత్రం ఎలా పెంచాలి ఏంటన్నది నాకు కామెంట్లు పెట్టండి. ఇదిగోండి అరటి చెట్టు కూడా అలాగే ఉంది. అది కొంచెం బలం తక్కువ వచ్చింది, కానీ మళ్ళీ పక్కన ఇంకొక పిలక వచ్చింది. ఇది కూర అరటి అండి, వింకా రోజియా. చాలా ఫ్లవరింగ్ వస్తుందండి. ఎండాకాలం బాగా పూస్తాయి అనుకుంటాను. చాలా మంచి ఫ్లవరింగ్ వస్తుంది. కలర్ చాలా బాగుంది. ఇప్పుడు మా ఇంట్లో అయితే మాత్రము ఇదొక కలరు, వైట్, ఇంకొకటి పింక్ కలరు, త్రీ కలర్స్ ఉన్నాయండి. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఎంత టెన్షన్స్ అయినా పోతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.